Yeah, I'm Dr. S.A. Kumar, and today I'll tell you a very interesting topic which is very common in the nowadays in the present generation. And ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మందికి యంగ్స్టర్స్కి వచ్చిన ప్రాబ్లమ్స్ ఇది, because <clears throat> I'm getting lot of patients for this kind of problems. So అందుకని today will discuss about that. And దీనికి నార్మల్ భాషలో మనం చెప్తే అంగస్తంభనం అంటారు. అండ్ నార్మల్గా ఇంగ్లీష్లో మనం ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ అని మనం చెప్తున్నాం. సో ఈ టైప్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నార్మల్గా ఏమవుతుందంటే, ఒకరికి సపోజ్ ఎప్పుడైనా సరే మనం చూస్తే నార్మల్ పెనిస్ ఎలా ఉంటుంది, okay, but same thing happens. Suppose మనము ఈ పెనిస్ నార్మల్గా ఎట్లా ఉండాల్సింది, బట్ ఎప్పుడైనా సరే మనకు డిస్ఫంక్షన్ అయితే then down అయిపోతుంది. Okay, so this is the exact picture of the erectile dysfunction. So ఎప్పుడైనా సరే ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తే మనకు నార్మల్గా పవర్ ఎక్కడ తగ్గిపోతుంది, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండొద్దు. అండ్ దాన్ని బట్టి ఏమవుతుందంటే ఒకరు ఒక పార్ట్నర్కు కరెక్ట్లీ ఏ టైంలో ఎలా సాటిస్ఫై చేయాల్సింది చేయలేకపోతారు. సో అప్పుడు ఏమవుతుందంటే it's a big problem. So ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు <clears throat> marriage లైఫ్లో ఇబ్బంది. అండ్ నార్మల్గా మీరు ఒక లేడీ పార్ట్నర్కు మీరు సాటిస్ఫై చేయాలంటే చాలా కష్టం. Okay, so these are the problems normally comes in the life. And suppose newly married couples అనుకోండి, that is a big problem for them. Okay, ఎట్లా అంటే like suppose 2 months 3 months of marriage, ఆ తర్వాత మీకు ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చేసింది, అంగస్తంభనం అయింది. అప్పుడు ఏమవుతుందంటే it is very difficult to manage that particular situation, because ఒకరు డైరెక్ట్లీ ఈ విషయం చెప్పాలంటే కూడా భయపడతారు. లేకపోతే సపోజ్ ఒకరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే దాని గురించి కూడా భయపడతారు, రెస్పెక్ట్, సోషల్ రెస్పెక్ట్ పోతుంది అని భయపడతారు. అండ్ ఎప్పుడు మా పార్ట్నర్ ఏమనుకున్నారు అండి ఆ విధానం కూడా భయపడతారు. So these are the normal problems comes in the life. Okay, దీనిలో యాక్చువల్గా చూడాల్సిన ఏంటంటే కొన్ని కారణాలు ఉంటాయి. ఈ కారణాలు మనం చూడాలి. దానిలో ఫస్ట్ రీజన్ మనం చూడాల్సిన విషయం ఇక్కడ ఏంటంటే, లైక్ ఎప్పుడైనా సరే మనకు ఇక్కడ పెనీస్కు బ్లడ్ సర్క్యులేషన్ పూర్తిగా జరగట్లేదు, అప్పుడు మాత్రం ఏమవుతుందంటే ఈ పొజిషన్కు వచ్చేస్తాయి. లేకపోతే suppose everything was fine up to 2 months or 2.5 months, 3 months. Then after that, suddenly what happens? You are not getting erection at all. కంప్లీట్గా ఇరెక్షన్ మీకు లాప్స్ అయిపోతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అప్పుడు ఏమవుతుందంటే, like immediately we have to take care, we have to meet a doctor. డాక్టర్స్కు immediately contact అవ్వాలి. మీరు మోఖమాట పడకూడదు. And there is a solution for everything అని మనం అనుకోవాలి. మనము దీని గురించి వరి అవ్వాల్సిన అస్సలు అవసరం లేదు. ఇన్ఫ్యాక్ట్ అక్కడ ఏమవుతుంది, ఇమీడియట్ మీరు స్టెప్ తీసుకుంటే మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది అండ్ మీ పార్ట్నర్ కూడా సాటిస్ఫై అవుతారు, మీది మ్యారేజ్ లైఫ్ సస్టైన్ అయిపోతుంది అక్కడ. సో యంగ్స్టర్స్కు ఎవరికైనా సరే ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు బాగా డెఫినెట్గా చేయాల్సింది అంటే immediately they have to contact doctor. Okay, you may contact your nearest doctor, otherwise even you are welcome to my clinic also. So we have such kind of treatment also in my clinic. So మీరు రావచ్చు, that is one. And second thing I tell you, like ఎవరికైనా సరే కొన్ని అలవాట్లు ఉంటే ఆ అలవాట్స్ బాగా మానేయాలి. First thing, smoking habit. Smoking ఎవరైనా సరే ఎక్కువ చేస్తున్నారంటే ఈ స్మోకింగ్లు నికోటిన్స్ ఉన్న వల్ల మనకు ఏమవుతుందంటే నికోటినామైడ్ లేకపోతే due to that tobacco intake మనకు చిన్న చిన్న బ్లడ్ వెసల్స్ అన్నీ కంప్లీట్లీ బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అయిపోతే ఎక్కడి నుంచి ఏమవుతుందంటే సరిగా పెనీస్కు బ్లడ్ సర్క్యులేషన్ జరగదు. బ్లడ్ సర్క్యులేషన్ జరగకపోతే ఆటోమేటికల్లీ ఏమవుతుందంటే డౌన్ అయిపోతాయి, ఈ పొజిషన్కు వచ్చేస్తాయి. అందుకే అక్కడ ఏం చేయాలంటే ఖచ్చితంగా you have to take a step, that is one. Number two, suppose మీరు ఎక్సెసివ్గా బూజింగ్ చేస్తున్నారు, ఆల్కహాల్ ఎక్సెసివ్గా మీరు తీసుకుంటున్నారు, that is also another point. And అది కూడా మీరు తగ్గించాలి. ఓకే, the third thing, మీరు సపోజ్ ఎక్కువగా మాస్టర్బేషన్ చేశారు నోయింగ్లీ అన్నోయింగ్లీ, మీ నార్మల్ లైఫ్లో బిఫోర్ the marriage మీరు చాలా వరకు హస్తప్రయోగం చేశారు అండ్ నాన్ స్టాప్గా మీరు హస్తప్రయోగం చేశారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ పెనీస్ పైన ఉన్న సూపర్ఫిషియల్ లేయర్లు కొన్ని చిన్న చిన్న నరాలు ఉంటాయి. సో ఈ చిన్న చిన్న నరం అన్ని ఏమవుతుందంటే డ్యామేజ్ అయిపోతుంది. డ్యామేజ్ అయిపోతే బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ వరకు అందదు. ఓకే, ఎందుకంటే అది డ్యామేజ్ అయితే ఆటోమేటికల్లీ అక్కడ అన్ని బ్లాక్ అయిపోతాయి. సో మనకు బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ వరకు జరగదు కాబట్టి ఖచ్చితంగా ఏమవుతుంది, ఆ విషయంలో కూడా మనం కేర్ తీసుకోవాలి, దానికి ఇమీడియట్ ట్రీట్మెంట్ మనం తీసుకోవాలి. సో if at all మనం ఈ టైప్ ప్రాబ్లం ఉన్నప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటే ఖచ్చితంగా అక్కడ ఏమవుతుందంటే మనకు 100 to 100% doctor will take care, he will give you some medicines. And ఆ మెడిసిన్స్ ద్వారా ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ సరిగా జరుగుతుంది. ఆ తర్వాత ఏమవుతుందంటే again it will come to the same position, ఎట్లా ఉన్నా సరే ఈ పొజిషన్కి వచ్చేస్తాయి. ఓకే, సో మీరు కరెక్ట్గా సెక్స్లు మీరు పాల్గొగలుగుతారు అండ్ 100 to 100% మీరు సాటిస్ఫై చేయగలుగుతారు. అండ్ Another thing I tell you, like there are very good remedies, and ఈ రెమెడీస్ కూడా నేను చెప్తున్నాను, ఆ రెమెడీస్ మీరు పాటించండి, ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అని నా ఉద్దేశం. సో మీరు చేయాల్సింది అక్కడ ఏంటంటే, ఒకటి మీరు there is a tablet in Ayurvedam. Okay, you can go to any Ayurvedic store, you can buy that tablet, you can use it. Okay, so ఈ టాబ్లెట్ పేరు నియో అని there is a medicine, Neo tab అని there is a medicine. So that tablet you can use 2 in the morning and 2 in the evening. Okay, ఈ టాబ్లెట్స్ మీరు యూజ్ చేస్తే it will take some time. In fact you will not get erection immediately. Okay, it will take some time. So మీరు ఏం చేయాలంటే ఆ tablets 2 2 tablets daily morning and evening మీరు వేసుకోండి. So it will take around 3 months. 3 మంత్స్లో మీకు రిజల్ట్ వస్తుంది. But suppose if you want very early, చాలా అర్లీగా మనకు రిజల్ట్ వచ్చేయాలి, within a day or two result వచ్చేయాలంటే I have a specialized medicine even for the diabetes people, even for the people who are very old aged people, people who are not getting erections, ఎలాంటి వాళ్ళకు కూడా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. 70 అబోవ్ ఉన్న వాళ్ళకి కూడా మంచి మెడిసిన్స్ ఉన్నాయి. And you will get the result within a day or two. ఒక్కరోజు లేకపోతే సెకండ్ డే మీకు రిజల్ట్ వచ్చేస్తుంది. ఇన్ కేస్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే, ఈ అంగస్తంభనం సమస్య ఉంటే, definitely you can contact me on my mobile number. So you will get solution for your problems. So thank you for today. I will come out with some other interesting topic again by next time. And please comment, and you can just give a thumb, and you please subscribe the channel for the next.